శవాసనం చాలా సింపుల్ ఆసనం కదా, ఇందులో చెప్పడానికి ఏముంది అని అనుకుంటారు. చాలా సింపుల్ ఆసనం, అట్ the same time చాలా కష్టమైనటువంటి ఆసనం. ఏంటి అలా పడుకోవడమే కదా, ఇందులో కష్టం ఏముందని మీరు అనుకుంటారు. నిజమేనండి, జస్ట్ మనం శరీరాన్ని ఒకటే పడుకోబెడతాము. అలా కాకుండా మనం పడుకునే స్థితిలోకి వచ్చి, అంటే శవాసనంలోకి వచ్చి మెంటల్గా ఫిజికల్గా రిలాక్స్ అవుతూ ఉండాలి. ఆ రిలాక్సేషన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండాలి. అక్కడే కొద్దిగా కష్టం అవుతూ ఉంటుందన్నమాట. మనకేంటి అంటే బేసిక్గా కొద్దిగా టైం ఇచ్చారనుకోండి, రెస్ట్ తీసుకోండి అని, మన బాడీని కూర్చోబెడతాం లేదంటే పడుకోబెడతాం. కానీ మన థాట్స్ మాత్రం అలా బయట తిరుగుతూ ఉంటాయి. అది కంప్లీట్ రిలాక్సేషన్ కాదన్నమాట. కంప్లీట్ రిలాక్సేషన్ అంటే మెంటల్గా రిలాక్స్ అవ్వాలి, ఇంకా ఫిజికల్గా రిలాక్స్ అవ్వాలి. ఆ ఫీల్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అప్పుడే శవాసనం అవుతుంది. ఓకే, శవాసనానికి మరొక పేరు ఏంటి అంటే అమృతాసన్. అమృతము అంటే మృతం లేనిది, చావు లేనిది అని చూడండి. అమృతం తాగితే ఎలా శక్తి పెరుగుతుందని చెప్తారో అదే మాదిరిగా ఈ అమృతాసనం లేదంటే శవాసనం చేసినట్లయితే కనుక ఎనర్జీ లెవెల్స్ అనేది పెరగడం జరుగుతుంది. మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ అయినా కావచ్చు, మనం ప్రతిరోజు ఐదు నుంచి పదిహేను నిమిషాల పాటు చేసినట్లయితే కనుక మన ఇంటర్నల్గా ఎనర్జీ లెవెల్స్ పెరగడం, మెటబాలిజం నార్మల్ అవడం, దాంతో మన వ్యాధులను మనం తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్తున్నటువంటి విషయం కాదండి, మనకి ఎన్నో రీసెర్చెస్లో తెలిసినటువంటి విషయం అన్నమాట. ఓకే, ఇంకా శవాసనం ఏ విధంగా చేయడము, ఎలా రిలాక్స్ అవడం అనేది చూద్దాము. ఈ విధంగా పడుకునే స్థితిలోకి వస్తారు. కింద ఏదైనా మ్యాట్ కానీ లేదు అంటే బెడ్షీట్ కానీ ఏదైనా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాళ్ళు రెండు దూరంగా ఉంచాలి. రెండు కాళ్ళు ఇలా దూరంగా ఉంచి చేతులు రెండు ఇలా కాకుండా ఇలా లూజ్గా వదిలేసినట్లుగా, అంటే ఇలా వెల్లకతలా తిప్పి ఉంచాలి. ఇలా బోర్లా పెట్టకుండా ఇలా కంప్లీట్గా లూజ్గా వదిలేయాలి. ఎక్కడ కూడా ఎలాంటి స్టిఫ్నెస్ ఉంచొద్దు. కంప్లీట్ లూజ్గా వదిలేసి కళ్ళు మూసి ప్రశాంతంగా మీ కంప్లీట్ అవేర్నెస్ అంతా కూడా మీ మీదే ఉండాలి. డీప్ బ్రీతింగ్స్ తీసుకోవాలి. సెకండ్ వన్ ఏంటి అంటే మీ కాళ్ళు పాదాల దగ్గర నుంచి మీ రెండు కాళ్ళు, తర్వాత మీ అబ్డోమినల్ పార్ట్, తర్వాత చెస్ట్, నెక్, ఇలా ప్రతి పార్ట్, మీ ఫ్రంట్ పార్ట్, ఇంకా కింద నేలని ఆనుకున్నటువంటి వెనక పార్ట్, ప్రతి పార్ట్ కూడా రిలాక్స్ అవుతూ ఉంటుంది. జస్ట్ మీరు అబ్జర్వ్ చేయాలంతే. అంటే మీరు ప్రజెంట్లో ఉండాలి, ఏ విషయం ఆలోచించద్దు. జరిగిపోయిన విషయాలు కానీ జరగవలసిన విషయాలు కానీ ఏవి ఆలోచించకుండా కంప్లీట్ ప్రజెంట్లోకి వచ్చేసి మీ బాడీ ఎలా ఉంది, మీ బాడీ ఎలా మజిల్స్ రిలాక్స్ అవుతున్నాయి, మీ బాడీ పార్ట్స్ ఎలా రిలాక్స్గా ఉన్నాయి, మీ బ్రెత్, మీ శ్వాస ఎలా విశ్రాంతిగా జరుగుతుంది, ఇలా కంప్లీట్ ఏంటి అంటే మీ మీద ఫోకస్ ఉంచాలి, ఇంకా మీ రిలాక్సేషన్ మీద మాత్రమే ఫోకస్ ఉంచాలి. ఇలా చేసినప్పుడే కంప్లీట్గా శవాసన అనడం జరుగుతుంది.
ఓకే, రిలాక్స్. ప్రశాంతంగా ఉండాలి. ప్రతి మజిల్ కూడా రిలాక్స్గా ఉండడాన్ని గమనిస్తూ ఉండాలి. ప్రతి జాయింట్ కూడా ఫ్రీగా రిలాక్స్గా ఉండడాన్ని గమనించాలి. మీ శ్వాస విశ్రాంతిగా జరుగుతూ ఉండడాన్ని గమనించండి. ఎక్కడా కూడా ఎలాంటి స్టిఫ్నెస్ లేదు. బాడీ మొత్తం ఫ్రీగా లూజ్గా ఉంది. జస్ట్ అలా రిలాక్స్ అవుతుంది. మీరు అలా గమనిస్తూ ఉండాలి.